Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి అందరికీ ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఆరవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ చూసుకుంటే ఈరోజు మూడు లక్షల క్రేట్ల వరకు అయితే రావడం జరిగింది. నిన్న చూసుకుంటే రెండు లక్షల ముప్పై వేలు, రెండు లక్షల నలభై వేల క్రేట్లు వస్తాయి. ఈరోజు స్టాక్ అయితే పెరిగింది. వాన అక్కడ భారీగా పడుతున్నా కూడా స్టాక్ అయితే భారీగానే పెరిగింది. ఇక ధరలు అయితే పెద్దగా ఏం మార్పు లేదు. మామూలుగా స్టాక్ పెరిగితే ధర తగ్గాలి, కానీ ఏ మాత్రం తగ్గలేదు. ధర కూడా దూసుకు వెళ్తుంది. ఇది కూడా యాక్షన్ వచ్చి ఎనిమిది గంటల లోపల జరిగిన యాక్షన్ ప్రకారం మాత్రమే అనంతపురం టమోటా ధరలు. ఇక అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. One fifty rupees to three fifty rupees third quality. ఇక అనంతపురంలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే పలికాయి. Three fifty rupees to five hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Five hundred rupees to six fifty rupees first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఏడు వందలు అయితే టాప్ రేట్ పడింది. Seven hundred rupees Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ కూడా ధర అయితే నిన్నటికంటే పోల్చుకుంటే వంద రూపాయల వరకు అయితే ధర పెరిగింది. కలికిరిలో పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికాయి. Two hundred rupees to four hundred rupees third quality. ఇక కలికిరిలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు అయితే పలికింది. Four hundred rupees to six hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఆరు వందల నుంచి ఏడు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ అయితే పలికాయి. Six hundred rupees to seven hundred rupees first quality. ఇక టాప్ రేట్ చూసుకుంటే కలికిరిలో ఏడు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Seven fifty rupees Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.